వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మత పెద్దలు డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో ఈ నెల 23న దర్శి పట్టణంలో భారీ శాంతియుత ర్యాలీని నిర్వహించబోతున్నామని ముస్లిం మత పెద్దలు తెలిపారు.
ఈరోజు ఈ యొక్క సమావేశము ముఖ్యంగా భారతదేశంలో ముస్లింల వక్ఫ్ చట్టంలో తీసుకువచ్చిన మార్పుల గురించి భారతదేశం మొత్తం మీద కూడా ఆ యొక్క చట్టంలో గల లోపాలు ముస్లింల ఉనికికి భంగం కలిగే విధంగా ఉన్నాయని భావించి ప్రతి ఒక్కరూ కూడా శాంతి నిరసన ర్యాలీలు చేస్తూ ఉన్నాము. ఆ విధంగా అయినా ప్రభుత్వంలో స్పందన వచ్చి ముస్లింలకు తగు న్యాయం చేస్తారని చెప్పేసి ఆలోచనతోటి ఈ ర్యాలీలు కొనసాగిస్తున్నారు. అయితే ఈ యొక్క వక్ఫ్ చట్టం గురించి ముఖ్యంగా తెలుసుకోవాలి అంటే, మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాజ్యాంగంలో ఆర్టికల్ 14 మరియు ఆర్టికల్ 15, అదేవిధంగా ఆర్టికల్ 26 మొదలైన వాటి వాడకుండా ప్రతి ఒక్క భారతీయుడు ఏ మతానికి చెందిన వారైనా వారి యొక్క మతం పట్ల స్వేచ్ఛగా సౌభ్రాతృత్వంతో ఉండాలని చెప్పేసి రాజ్యాంగంలో మనకు హక్కులు కల్పించారు. ఆ యొక్క హక్కులను అనుసరించి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ముస్లింలకి కొన్ని భూములు కొన్ని యొక్క విరాళాలుగా ఇచ్చున్నారు. వాటి వల్ల ముస్లింల మనుగడ మరియు భద్రత, స్వేచ్ఛ ఇవన్నీ కూడా సాగించుకోవచ్చని. అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వారు ఈ యొక్క వక్ఫ్ చట్టంలో తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్స్, ఈ మార్పుల వల్ల ఈ యొక్క భూములు కబ్జాకు గురి కావడము, అదేవిధంగా సాటి ముస్లిం పేదవాడికి అన్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నందున అందరూ కూడా దేశం మొత్తం కూడా లౌకికవాదులు అందరూ కలిసి ఈ యొక్క నిరసనలు తెలియజేస్తున్నారు. అందరికీ కూడా స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం కల్పించాలని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన మీడియా మిత్రులకి రేపు ఈ జరగబోయే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించి మా యొక్క ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.